మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ను 11 గాడని వ్యాఖ్యానించడం పట్ల సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్వి సతీష్ రెడ్డి తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. జగన్పై స్కిట్లు వేసి నవ్వుకోవడంపై కూటమి ప్రభుత్వం సంస్కృతి ఏమిటని ప్రశ్నించారు. వైసీపీ ప్రభుత్వంపై చౌకబారు ప్రకటనలు చేయడం ఎంతవరకు సబబని అన్నారు. దీనిని బట్టి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ బ్రతుకు ఎలాంటిదో అర్థమవుతుందన్నారు. వైఎస్ జగన్ పేరు చెబితే కూటమి ప్రభుత్వం నేతలు ప్యాంటు తడుపుకుంటున్నారన్నారు.
నిన్న అసెంబ్లీ సమావేశాల ముగింపు సందర్భంగా ఈ యొక్క అసెంబ్లీలో జరుగుతున్నటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు ఆనవాయితీగా కూడా ప్రతి ఒక్క అసెంబ్లీ సెషన్, బడ్జెట్ సెషన్ అయిపోయిన తర్వాత శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు వీళ్ళందరూ కూడా కలిసి అనేక సాంస్కృతిక కార్యక్రమాలు చేసేటువంటి ఆనవాయితీ ఉంది. నిన్న చూసినట్లయితే ఈ యొక్క సాంస్కృతిక కార్యక్రమాల్లో కూడా ఎంత వెటకారంగా, ఎంత అరుహ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి పైన హేళనగా మాట్లాడారు. మీరందరూ కూడా చూశారు, రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. మామూలుగా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడాల్సి వస్తే చంద్రబాబు నాయుడు గారు అంటాం. కానీ అది చూసిన తర్వాత, ఆయన వ్యవహరించినటువంటి తీరు చూసిన తర్వాత ఇంకా జీవితంలో గారు అని పిలిచాల్సినటువంటి అర్హత ఆయన కోల్పోయినాడు. ఒక ప్రతిపక్ష నాయకుడిని 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి వ్యక్తి మీద జబర్దస్త్ స్టైల్లో స్కిట్లు వేసి హేళనగా కూర్చొని ఆ 11 గాడు అని చెప్పి ఆ యొక్క కార్యక్రమంలో మాట్లాడడం, దానికి వెకిలిగా ఈ యొక్క డిప్యూటీ చీఫ్ మినిస్టరు, ఈ చీఫ్ మినిస్టరు నవ్వడం చూస్తే ఛ, ఇంత దౌర్భాగ్యమైనటువంటి వ్యక్తి మనకు ముఖ్యమంత్రిగా ఉండాడా అనిపిస్తోంది. అనేక సందర్భాల్లో పేద ఏడుపు ఏడుస్తూ ఉంటాడు చంద్రబాబు నాయుడు. మమ్మల్ని ఘోరంగా అవమానించినారు, మా భార్యలను తిట్టినారు, మా కుటుంబాలను అనవసరంగా వచ్చి రోడ్డు మీదకి ఏడ్చినారు, చాలా నీచంగా సంస్కారం లేకుండా ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వ్యవహరిస్తున్నారు అనేటువంటి మాటలు చాలా సందర్భంలో ఈ deputy chief minister Pawan Kalyan నోట్లో నుంచి, ఈ యొక్క చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు నోట్లో నుంచి మనం విన్నాం. నేను చంద్రబాబు నాయుడిని అడుగుతున్నా, నీ వెకిలి నవ్వు, నీ వెకిలి చేస్తలు ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ చూశారు. ఏమని సంజాయిషి ఇచ్చుకుంటావు? ఈ రాష్ట్రంలో గడిచిన 10 సంవత్సరాల్లో జరిగినటువంటి అన్ని ఎన్నికల్లో మొదట కానీ రెండో స్థానంలో వచ్చినటువంటి హోదా కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ రకంగా మీరు స్కిట్లేసి నవ్వుకుంటున్నారంటే మీ యొక్క సంస్కృతి ఏంది అని చెప్పి నేను చంద్రబాబు నాయుడుని ప్రశ్నిస్తున్నా.
చాలా చాలా హుందా అయినటువంటి వ్యక్తి, చాలా గౌరవంగా మెలిగేటువంటి వ్యక్తిగా నువ్వు నిన్ను ప్రొజెక్ట్ చేసుకుంటావు. నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు, ఈ యొక్క హేళన ఇది ఒక్కటే కాదు, గడిచిన కొన్ని రోజులుగా నువ్వు చేసినటువంటి నీ యొక్క వ్యవహార శైలిని ప్రశ్నించదలుచుకున్నా. మామూలుగా భారతదేశంలో ఆడవాళ్ళను చాలా గౌరవంతో మనమందరూ కూడా చూసుకుంటాం. బస్సుల్లో ఎక్కడ ప్రయాణం చేసినా ఆడవాళ్ళు ఎక్కడైనా నిలబడుకొని ఉంటే ఆడవాళ్ళని కూర్చోబెట్టాలని చెప్పేసి వాళ్ళ సీట్లు కేటాయించి మగవాళ్ళు నిలబడుకునేటువంటి స్థానం. అటువంటి ఆడవారిలో ఆడతనం పక్కన పెట్టి నిస్సిగ్గుగా తొడగొట్టి నా కొడకల్లారా అని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తిని ఎమ్మెల్సీగా ఇవ్వడము అంటే ఏ రకమైనటువంటి సందేశాన్ని నువ్వు పంపించాలనుకున్నావు చంద్రబాబు నాయుడు? నెంబర్ 1, నువ్వు క్లారిటీ ఇవ్వు. హుందాతనం గురించి మాట్లాడినప్పుడు దీనికి నువ్వు సమాధానం ఇవ్వు. ఏ అర్హత ఉంది? గ్రీష్మ అని చెప్పేసి ఒక అమ్మాయి తొడగొట్టి నా కొడకల్లారా బస్సుల్లోంచి లాగి లాగి కొట్టానని చెప్పినటువంటి వ్యక్తిని నువ్వు ఎమ్మెల్సీ ఇచ్చినప్పుడు నీ యొక్క సంస్కృతి ఏంది? నువ్వు ఆ అమ్మాయికి ఎందుకు నువ్వు ఎమ్మెల్సీ ఇచ్చినావు? ఒకసారి చెప్పుకోవాల్సినటువంటి బాధ్యత చంద్రబాబు నాయుడు గారికి ఉంది. మరి ఈ ప్రాంతంలోనే అనేక మంది నాయకులు ఉన్నారు. 3 సార్లు, 4 సార్లు, 5 సార్లు శాసనసభ్యులు అయినటువంటి వాళ్ళు ఉన్నారు. అత్యధికంగా చదువుకున్నటువంటి క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు. వాళ్ళందరినీ పక్కన పెట్టి మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తిని కేవలం పోలీసులు జీపులు కాల్చినటువంటి వ్యక్తికి పోలీసుల మీద పడి రౌడీయిజం చేసి పోలీస్ వాహనాలను తగలబెట్టినటువంటి వ్యక్తిని ఎవరైతే 2 నెలలు 3 నెలలు బెయిల్ తీసుకున్న పరారైనాడో పోలీసులు వెహికల్ కాల్చినటువంటి వ్యక్తిని మంత్రి పదవి ఇవ్వడం ద్వారా నువ్వు ఏ రకమైనటువంటి మెసేజ్ ఇవ్వాలనుకున్నావు చంద్రబాబు నాయుడు? ఇది చెప్పు ముందు. నీ యొక్క నక్క వినయాలు పక్కన పెట్టి ఈ రాష్ట్రానికి నీ యొక్క అసలు రంగు ఈరోజు చూపించు. ఈ రెండు ప్రశ్నలకు సమాధానం చెప్పమని చెప్పి నేను ఈరోజు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అడుగుతున్నాను. ఏమిటి సంస్కృతి? ప్రతిసారి కూర్చుంటావు, మాకు సంస్కృతి లేదంటావు, వైఎస్ఆర్సీపీ అంటే దౌర్జన్యకారులు అంటావు, అక్రమార్కులు అంటావు, అవినీతి పరులు అంటావు, అసలు మాకు ఎటువంటి పద్ధతి తెలియదంటావు. ఈ రెండు కారణాలు నువ్వు చెప్తే తర్వాత ఈ రాష్ట్ర ప్రజలంతా నువ్వు ఏందో నీ గురించి చెప్తారు.
ఈరోజు పొద్దున 3 గంటలకు మా పులివెందుల నియోజకవర్గం నుంచి పవన్ కుమార్ అనేటువంటి ఒక వ్యక్తిని తీసుకొని పోలీసులు తీసుకొని పోయినారు. కారణం ఏంటంటే, హత్య అనేటువంటి సినిమాల్లో కొన్ని సంఘటనలు ఈ యొక్క పవన్ కుమార్ అనేటువంటి వ్యక్తి వాళ్ళ యొక్క ప్రచార మాధ్యమాల్లో అంటే సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేశారనేటువంటి నెపంతో అతన్ని తీసుకొని పోయినారు. నేను అడుగుతున్నాను పోలీసు వారిని, ఏం తప్పు చేశాడయ్యా పవన్ కుమార్? ఒక సినిమా తీశారు, ఆ సినిమా సెన్సార్ సర్టిఫికేట్ అయిపోయింది, సెన్సార్ సర్టిఫికేట్ ఇచ్చారు. సెన్సార్ సర్టిఫికేట్ ఇచ్చారంటే దాంట్లో తప్పు లేనట్టే కదా. ఒక సినిమాలో ఉన్నటువంటి క్లిప్పింగ్లు సర్క్యులేట్ చేస్తే వివేకానంద రెడ్డిని హత్య చేసినటువంటి దాంట్లో ప్రధానంగా ఉన్నటువంటి నిందితుడు పోలీస్ స్టేషన్కి పోయి ఫిర్యాదు ఇచ్చాడని చెప్పి ఆయన కుటుంబ సభ్యులను ఆయన తల్లిని ఏదో అగౌరవపరిచినట్టు దాంట్లో ఉన్నాయని చెప్పి మాట్లాడితే పవన్ కుమార్ అని చెప్పి ఒక అబ్బాయిని తీసుకుని పోయి ఈరోజు స్టేషన్లో పెట్టారు. ఇప్పటికి కూడా స్టేషన్లో ఉన్నాడు ఆయన. నేను అడుగుతున్నాను పోలీసులు, ఈ ప్రభుత్వాన్ని, ఏం తప్పు చేశాడు పవన్ కుమార్? అసలు ఒక హంతకుడు, వివేకానంద రెడ్డి కేసులో హంతకుడు సునీల్ కుమార్ అనేటువంటి ఒక హంతకుడు ఒక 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 నీకు ఒక కంప్లైంట్ ఇస్తే దాని మీద ఆగమేఘాల మీద పోయి మాట్లాడుతున్నావే, అసలు ఎక్కడ పోతుంది ఈ తెలుగుదేశం ప్రభుత్వం? నేను అడుగుతున్నాను. దీన్ని బట్టి అర్థం కావడం లేదా ఈ సునీల్ కుమారు, ఆ తర్వాత ఈ హత్య చేసుకున్న వాళ్ళందరూ ఒకటే పార్టీ ఒకటే కథ అనేది అర్థం కావడం లేదా? మీరేమో సినిమాలు తీస్తారు, మీ సినిమాల్లో మీరు ఎంతంటే అంత అశ్లీలంగా చూపించవచ్చు, అంత అన్యాయంగా పిక్చరైజ్ చేయొచ్చు, దాని మీద కేసులు ఉండవు, దాని మీద ఏం మాట్లాడేటి ఉండవు. వివేకం అని చెప్పి ఒక కేసు, ఒక సినిమా తీస్తారు, దాంట్లో ఎంత దౌర్భాగ్యంగా ఉన్నాయంటే మా యొక్క లీడర్ను ఎంతో గౌరవంగా మేము చూసుకునేటువంటి వ్యక్తుల పట్ల మీరు పెట్టేటువంటి, మీరు చూపించేటువంటి పిక్చరైజ్ చూస్తే ఏమనాలో కూడా అర్థం కాదు. అంత హృదయం ద్రవించే రకంగా మీరు పిక్చరైజ్ చేశారు. అయినా మేము మాట్లాడడం లేదు. ఎందుకు మాట్లాడడం లేదంటే అవి చెప్పుకోవడం మాకు సిగ్గుచేటు. ఇటువంటి వెధవలు ఏమన్నా చేస్తే దాన్ని మళ్ళా పబ్లిసిటీ ఇవ్వాలని చెప్పి మేము అనుకుంటాం. కానీ మీ యొక్క తెలుగుదేశం, మీ యొక్క జనసేన వంటి నాయకులు మీకు సిగ్గు లేదు, మానం లేదు. మీ భార్యను తిట్టట్టు మీరు గొప్పగా చెప్పుకుంటారు. ఆ సంస్కృతి మాకు లేదు. నేను చెప్పుకోను, వాడమ్మ వాడు ఎవడో వెధవడన్నా మాట్లాడితే వాడి కర్మకు వాడు ఫోన్ చెప్పి మొదలు పెడతాం. అవి చూపించి మీరేమో ఒకవైపు సానుభూతి పొందాలని ప్రయత్నం చేస్తారు, ఒకవైపు మాకు సభ్యత లేదని చెప్పి మీరు చూపించే ప్రయత్నం చేస్తారు, ఒకవైపు సింపతి పొందేదానికి మీరు ప్రయత్నం చేస్తారు. మాకున్నటువంటి హుందాతనం ఏంటంటే ఎవడైనా చౌకబారుగా వాడు వివరిస్తే, అటువంటి వెధవడన్నా ప్రవర్తిస్తే అవి మళ్ళా మనం చెప్పుకోవడం మనకే సిగ్గుచేయడని చెప్పి దాని గురించి మేము పట్టించుకోకుండా పోవడం. దాన్ని ఆసరాగా తీసుకొని ఈరోజు మా పార్టీ క్యాడర్ను, మా పార్టీ లీడర్ను అసభ్యతకు మారుపేరుగా మీరు ప్రచారం చేస్తున్నారు. అశ్లీలకు మారుపేరుగా మా పార్టీ లీడర్ను ప్రొజెక్ట్ చేస్తున్నారు. నేను అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం చెప్పు చంద్రబాబు నాయుడు అండ్ పవన్ కళ్యాణ్ మీ ఇద్దరు. అసెంబ్లీలో జరిగినటువంటి సాంస్కృతిక కార్యక్రమాల్లో మీ వెకిలి చేష్టలు ఎప్పుడు నవ్వరు చంద్రబాబు నాయుడు, ఏ రోజు కూడా నవ్విన పాపాన పోలే. అటువంటి వ్యక్తి వెకిలిగా సునకానందంతో కొట్టుమిట్టి హాహా అని గతలకి నవ్వినాడు. ఏమయ్యా అంత నవ్వు ఎందుకు వచ్చింది నాకు అర్థం కావడం లేదు చంద్రబాబు నాయుడు, చెప్పు ఒకసారి. నీ భార్యను ఎవడైనా అన్నప్పుడు నువ్వు పడతావా అదే మాట? అప్పుడు రాదే నీకు నవ్వు, ఇప్పుడు ఎందుకు వచ్చింది నవ్వు అని అడుగుతున్నా. మరి నువ్వు కూర్చొని మాట్లాడతావు నిజాయితీ గురించి, నీతి గురించి, అసభ్యత గురించి, అశ్లీలత గురించి. ఇవన్నీ మానుకోమని చెప్పి నేను చంద్రబాబు నాయుడికి హితవిస్తూ, ఆయన అసలు రంగు ఈ రెండు సంఘటనలు బట్టి బేరీజు వేసుకోవాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా నేను మరొక్కసారి మనవి చేసుకుంటున్నాను. ముగ్గురికి తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్సీలుగా ఇటీవల ఇవ్వడం జరిగింది ఎమ్మెల్యే కోటాలో. ఆ ముగ్గురులో కావలి గ్రీష్మ అనేటువంటి అమ్మాయి, ఆమెకు ఉన్నటువంటి అర్హత అంతా తొడగొట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లను, నాయకులు నా కొడకల్లారా లాగి లాగి కొట్టాలని తొడగొట్టేటువంటి అమ్మాయికి నువ్వు ఎమ్మెల్సీ ఇవ్వడం ద్వారా నువ్వు ఏ రకమైనటువంటి సందేశాన్ని ఈ రాష్ట్ర ప్రజలకు ఇవ్వదలుచుకున్నావు చంద్రబాబు నాయుడు గారు, నువ్వు చెప్పు. నంబర్ 1. నంబర్ 2, ఈ రాష్ట్రంలో అనేక మంది, ఎస్పెషల్లీ ఈ జిల్లాలో, ఈ రాయలసీమలో అనేక మంది రెడ్డి కులంలో బాగా చదువుకునేటువంటి వ్యక్తులు ఉన్నారు, క్వాలిఫైడ్ పర్సన్స్ ఉన్నారు, రాజకీయాల్లో అనేక పర్యాలు గెలిచినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళను పక్కన పెట్టి ఒక పోలీసు వాహనాన్ని దహనం చేసేటువంటి, కాల్చేటువంటి వ్యక్తికి, ఆ కేసులో 3 నెలలు పరారైనటువంటి వ్యక్తికి మంత్రి పదవి ఇవ్వడం ద్వారా నువ్వు ఏ రకమైనటువంటి సందేశాన్ని ఇవ్వాలనుకున్నావో ఈ రాష్ట్ర ప్రజలకు అందరికీ క్లారిటీ ఇవ్వాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.